అంతసేపు వారంతా కలిసి సందడిగా గడిపారు. శ్రీకృష్ణ పరమాత్ముడి భజనల మధ్య రథం ముందుకు సాగింది. గోకులే నగర్ కాస్త గోపాలకృష్ణుడి రథయాత్రలో సందడిగా మారగా ఒక్కసారిగా జరిగిన ప్రమాదం కాస్త వారిని దూరంగా విసిరేసిన పరిస్థితి ఏర్పడింది.
లేదు, లెవెన్ థర్టీకి నేనే కాల్ చేసిన, అయిపోయింది, టెన్ మినిట్స్లో వస్తా అని.
మరో అరగంటలో కాస్త దూరంలో ఉన్న గమ్యానికి చేరుకుంటారనుకున్న తరుణంలో ఒక్కసారిగా ఐదుగురు ప్రాణాలు తీసి అక్కడ చెల్లా చెదరుగా పడవేస్తే ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వారిని ఆసుపత్రికి తరలించి స్థానికులు ప్రాణాలు కాపాడారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా
ఇది ముమ్మాటికి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం అంటూ స్థానికులు ఆరోపించగా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అంటూ మంత్రివర్యులు ప్రకటించేస్తే కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటూ తలసాని డిమాండ్ చేశారు.
కాబట్టి మా ప్రధానమైనటువంటి డిమాండ్, నా డిమాండే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ డిమాండ్, చనిపోయిన ప్రతి వ్యక్తికి కోటి రూపాయలు వేయాలని, వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం ఇవ్వాలనేదే ఇక్కడ ప్రజలందరి డిమాండ్. కాబట్టి.
రామంతపురంలోని గోకులే నగర్ ప్రాంతం ఇది. రాత్రి సమయంలో భారీ ఎత్తున కృష్ణాష్టమి వేడుకలను యాదవ నేతలు నిర్వహించారు. యువత సంబరాల మధ్య శ్రీకృష్ణుడి రథయాత్ర సందడిగా సాగింది. అయితే మరో అరగంటలో వేడుకలు ముగుస్తాయి. కాస్త దూరంలో ఉన్న గమ్యస్థానం చేరిన తర్వాత రథయాత్ర ముగుస్తుంది అనుకున్న తరుణంలో రథాన్ని లాగుతున్న వాహనం మొరాయించింది. దీంతో స్థానిక యువత అంతా కలిసి రథాన్ని చేతులతో లాగడం ప్రారంభించారు. ఉత్సాహంగా వారు ముందుకు లాగుతున్న తరుణంలో ఒక్కసారిగా పైనుంచి మెరుపులు వచ్చాయి. రాత్రి సమయం కావడంతో విద్యుత్ వైర్లు తగిలిన విషయం వారు గమనించకపోవడంతో రథంలో ఉన్న వారితో పాటు రథాన్ని లాగుతున్న వారు హైటెన్షన్ వైర్ల షాకు రథానికి దూరంగా పడిపోయారు. వెంటనే స్థానికులు విద్యుత్ నిలిపివేసి వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేయగా అప్పటికే ఐదుగురు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా మారగా వారిని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. చికిత్స పొందుతూ మరొకరు కూడా మృతి చెందారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన తీరును పరిశీలించేందుకు విద్యుత్ ఉన్నతాధికారులు ప్రమాదం జరిగిన ప్రదేశానికి వెళ్లగా కాలనీవాసులు, మృతుల కుటుంబాల ఆందోళన మధ్య టెన్షన్ వాతావరణం నెలకొంది. వెంటనే పోలీసుల భద్రత మధ్య వారు తిరుగు ప్రయాణం కాగా మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలంటూ స్థానికులు ధర్నా నిర్వహించారు. మంత్రి శ్రీధర్బాబు మృతుల కుటుంబాలను పరామర్శించి ఐదు లక్షల నష్టపరిహారాన్ని ప్రభుత్వం తరఫున ప్రకటించగా
అనే ఆలోచన కూడా లేదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, స్పష్టంగా ఈరోజు మేము విచారణ ఆదేశించాం కనుక దాంట్లో పూర్తి స్థాయిలో వివరాలు తీసుకొని తప్పకుండా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం.
అంటే రాష్ట్రం.
ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మరి ఆ కుటుంబాలకు తప్పకుండా అండగా ఉంటాం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇది ముమ్మాటికి నిర్లక్ష్యమే అంటూ ఆరోపించారు.
ఇటు ఒకవైపు జిహెచ్ఎంసీ కానీ, ఇంకోవైపు కరెంటు డిపార్ట్మెంట్ కానీ వీళ్ళ ఒక నిర్లక్ష్యంతోనే ఈరోజు ఈ సంఘటన జరిగిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి మృతుల కుటుంబాలను పరామర్శించారు. ktr జరిగిన సంఘటనపై సోషల్ మీడియా వేదికగా సంతాపం ప్రకటించగా మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటూ తలసాని డిమాండ్ చేశారు.
చనిపోయిన ప్రతి వ్యక్తికి కోటి రూపాయలు వేయాలని, వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం ఇవ్వాలనేదే ఇక్కడ ప్రజలందరి డిమాండ్. కాబట్టి తప్పకుండా ఆ డిమాండ్ని మీరు నెరవేర్చాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నా.
అరగంటలో అంతా అయిపోతుంది అనుకున్న తరుణంలో భగవంతుని రథయాత్రలో విషాదం అలుముకోగా అంతసేపు ఎంజాయ్మెంట్ తో నవ్వుతూ గడిపిన వారు కాస్త ఒక్కసారిగా జరిగిన ప్రమాదంతో విషాదంతో అర్ధనాదాలు చేస్తూ సహాయం కోసం పరుగులు తీసిన పరిస్థితి వచ్చి పడగా, మరి ఇది విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమా లేక మరేమైనా తప్పిదమా అన్నది పోలీస్ విచారణలో తేలనుంది. మడ్ఫోర్ట్ గుడిసెల్లో ఆధిపత్య పోరు కొనసాగుతుందా? ఒకరు అంగన్వాడీ కేంద్రం అంటే మరొకరు శుభకార్యాల కొరకు అంటూ పట్టుబడుతున్నారు. గుడిసె నేతల మధ్య నెలకొన్న పోరు ప్రజా ప్రతినిధుల వద్దకు చేరిందా? ఇద్దరి మధ్య బోర్డు అధికారులు సతమతమవుతున్నారా? ఎవరి పట్టుదలతో వారు ముందుకు సాగుతున్నారా? ఆధిపత్య పోరు కాస్త రాజకీయ రంగు పులుముకుందా? మొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్, నేడు కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్. మరి అధికారులు ఎవరికి న్యాయం చేస్తారు? తిరిగి అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారా లేక ఇతర కార్యక్రమాల కొరకు కేటాయిస్తారా? నేతల మధ్య గుడిసె పంచాయతీ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డు పరిధిలో ఉన్న మట్ఫోర్డ్ గుడిసెల్లో రోటరీ క్లబ్ సహకారంతో ఓ కార్యాలయాన్ని నిర్మించారు. గతంలో సంబంధిత గుడిసెల్లో అంగన్వాడీ కేంద్రం కొనసాగుతుండేది. నూతన హంగులతో నిర్మించిన కార్యాలయాన్ని కాస్త ఇతర కార్యక్రమాలకు, శుభకార్యాలకు వాడుతూ వస్తున్నారు. స్థానికంగా రోటరీ క్లబ్ సభ్యులు కట్టిన కార్యాలయంపై ఉత్తరయ్య ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వచ్చారు. దీంతో మట్ఫోర్ట్ అంబేద్కర్ నగర్కు చెందిన గుడిసెవాసులు ఒకటై నూతనంగా నిర్మించిన కార్యాలయంలో యథావిధిగా అంగన్వాడీ కేంద్రానికి కేటాయించాలంటూ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు అధికారులు కార్యాలయానికి తాళాలు వేసి తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇటీవల M L A Sri Ganesh board C E O Madhukar నాయక్ను కలిసి ఉత్తరయ్యకు మద్దతుగా యథావిధిగా రోటరీ క్లబ్ సభ్యులు కట్టించిన నిర్మాణంలో కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఇవ్వాల్సిందిగా కోరడంతో బోర్డు అధికారులు స్వాధీనం చేసుకున్న తాళాన్ని తిరిగి ఉత్తరయ్యకు అప్పగించారు. దీంతో మట్ఫోర్డ్ గుడిసెల్లో మరింత రాజకీయ రంగు పులుముకుంది. యథావిధిగా ఉత్తరయ్యకు తాళాలు అప్పగించడంతో ఆయన వ్యతిరేక వర్గం అంబేద్కర్ నగర్ గుడిసెవాసులు ఒక్కటయ్యారు. యథావిధిగా మట్ఫోర్డ్ గుడిసెల్లో అంగన్వాడీ కేంద్రాన్ని కొనసాగించాలంటూ డిమాండ్ చేస్తూ వచ్చారు. ఉత్తరయ్య వర్గం ఎమ్మెల్యేను ఆశ్రయించగా మట్ఫోర్డ్ గుడిసెవాసులు బీఆర్ఎస్ నేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ను ఆశ్రయించారు. దీంతో మట్ఫోర్డ్ గుడిసెవాసుల రాజకీయం మరింత రసవత్తంగా మారింది.
అంగన్వాడీ కేంద్రాన్ని మరి తరలించడం జరిగింది. దాన్ని ఒక రాజకీయ వ్యక్తి తనకున్న రాజకీయ అండదండలతోని అక్కడ రాజకీయ కార్యక్రమాలు చేపడుతున్నాడు. తన వద్ద ఆ బస్తీకి సంబంధించిన అంగన్వాడీ కేంద్రానికి సంబంధించిన ఆ హాల్ని తన ఆధీనంలో ఉండొద్దు, దాన్ని అంగన్వాడీ టీచర్కి అప్పచెప్పాలి. అక్కడ మరి
మట్ఫోర్డ్ గుడిసెవాసులకు మద్దతుగా రంగంలోకి దిగిన మన్నె కృష్ణ సోమవారం మట్ఫోర్డ్ అంబేద్కర్ నగర్ గుడిసెవాసులతో కలిసి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి వచ్చారు. సీఓ మధుకర్ నాయక్ ను మన్నె కృష్ణ కలిసి మట్ఫోర్డ్ గుడిసెల్లో నెలకొన్న పరిస్థితులను వివరించారు. రోటరీ క్లబ్ నిర్మించిన కార్యాలయాన్ని యథావిధిగా అంగన్వాడీ కేంద్రానికి కేటాయించాలని క్రిషాంక్ సీఓను కోరారు. గుడిసెవాసులు ఎదుర్కొంటున్న సమస్యలను సీఓకు వివరించారు. అంగన్వాడీ కేంద్రాన్ని తొలగించి ఇతర కార్యక్రమాలకు కార్యాలయాన్ని వాడుతుండడం పూర్తిగా కమర్షియల్ గా మారిపోయిందని, దీంతో పేద ప్రజలకు ఉపయోగపడకుండా ఉందంటూ సీఓకు తెలియజేశారు. మడ్ఫోర్డ్ గుడిసెవాసులు సైతం సీఓకు స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించడంతో సీఓ మధుకర్ నాయక్ సానుకూలంగా స్పందించారు. మట్ఫోర్డ్ గుడిసెల్లో ఉన్న కార్యాలయంలో ఎవరి పత్రం లేకుండా బోర్డు అధికారులు తమ ఆధీనంలోకి తీసుకునేందుకు సిద్ధమయ్యారు. సీఓ మధుకర్ నాయక్ సైతం ఇంజనీర్ ఉమాశంకర్ కు, వార్డు ఇంజనీర్ కు పలు సూచనలు చేశారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల వద్ద మట్ఫోర్డ్ గుడిసె కార్యాలయ తాళాలు ఉండాలని, అధికారుల అనుమతులతో ఏవైనా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని సీఓ మధుకర్ నాయక్ సూచించారు. యథావిధిగా అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని సీఓను కోరడం జరిగిందని సీఓ మధుకర్ నాయక్ సైతం సానుకూలంగా స్పందించడంతో తాము వెనక్కి తగ్గడం జరుగుతుందని మన్నె కృష్ణ తెలిపారు. ఎవరి రాజకీయ అండదండలు లేకుండా పేద ప్రజల కోసం ఉపయోగపడేలా కంటోన్మెంట్ బోర్డు అధికారుల పర్యవేక్షణలో కార్యాలయం ఉండేలా సీఓ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని మన్నె కృషాంక్ అన్నారు. గతంలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో నూతన కార్యాలయాన్ని నిర్మించి రాజకీయ పార్టీల సమావేశాలను వాడుకోవడం జరుగుతుందని తాము వ్యతిరేకిస్తున్నామని, యథావిధిగా అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసేదాకా ఉద్యమిస్తామని మన్నె కృషాంక్ హెచ్చరించారు.
కంటోన్మెంట్ సీఈఓ గారిని కలిసి స్థానికులందరూ కూడా దయచేసి అక్కడ రాజకీయ కార్యక్రమాలకు ఎలాంటి అవకాశాలు రావద్దు. అది ఏ రాజకీయ పార్టీ అయినా కానివ్వండి, ఇవాళ అధికారంలో ఉన్నారు కదా, ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు కదా, వాళ్లకు అండలు ఉన్నాయి అనేసి వాళ్ళకే అప్పచెప్తా అంటే అది కరెక్ట్ కాదు. దాన్ని ఏ వ్యక్తికో ఏ వ్యవస్థకో కాదు, కేవలం అంగన్వాడీ అవసరాల కోసము అంగన్వాడీ టీచర్కి అప్పచెప్పాలని ఇవాళ వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. గౌరవ సీఈఓ గారు కూడా సానుకూలంగా దీన్ని స్వీకరిస్తూ ఇప్పటి నుంచి దానికి సంబంధించిన బాధ్యతలు పూర్తిగా కూడా అంగన్వాడీ వాళ్ళకే అప్పచెప్తాము. అంగన్వాడీ వాళ్ళకు ఏదన్నా ఉన్నా కూడా కంటోన్మెంట్ వాళ్ళనే అడగండి, కానీ ఎలాంటి ప్రైవేట్ ఇండివిజువల్స్, పొలిటీషియన్స్ దీనికి దీంట్లో ఎలాంటి వాళ్ళ ప్రమేయం లేకుండా ఉంటుందని వారు హామీ ఇవ్వడం జరిగింది.
మట్ఫోర్డ్ గుడిసెల్లో నెలకొన్న ఆధిపత్య పోరు రోజు రోజుకు ముదురుతుంది. ఉత్తరయ్య ఒక వర్గంగా, అంబేద్కర్ నగర్ హర్ష పేరుతో మరొకరు ఎవరు ఆధిపత్యాన్ని వారు ప్రదర్శించేందుకు ముందుకు సాగుతున్నారు. బస్తీ నేతల మధ్య నెలకొన్న అంతర్గత సమస్య మరింత ముదరడంతో ఎవరి ఆధిపత్యాన్ని వారు ప్రదర్శిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు మట్ఫోర్డ్ గుడిసెవాసుల సమస్యకు ఏ విధంగా పరిష్కరిస్తారో వేచి చూడాలి.
secunderabad ఎమ్మెల్యే పద్మారావు క్యాంపు కార్యాలయం సందడిగా మారింది. బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలతో కిక్కసిపోయింది. పెద్ద సంఖ్యలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీ నిర్వహించి నిరుపేదలకు పద్మారావు బాసటగా నిలిచారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారు సరైన పత్రాలతో తనను సంప్రదిస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి అందేలా చూస్తానంటూ పద్మారావు తెలియజేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ పొందిన వారు మరికొంతమందికి తెలియజేసి వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయాన్ని పొందవచ్చునని తెలియజేశారు. సోమవారం సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సుమారు ముప్పై ఒకటి మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందజేశారు. కార్పొరేటర్లు సామల హేమ, రాసూరి సునీత ఎమ్మెల్యే పద్మారావు వెంట లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పలు కారణాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన వారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధి పొందవచ్చునని పద్మారావు తెలియజేశారు. అనంతరం హమాలీ బస్తీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు secunderabad ఎమ్మెల్యే పద్మారావును కలిశారు. ఎన్నో సంవత్సరాలుగా ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నామని తమకు ఇళ్లను అప్పగించాలని కోరారు. యాభై రెండు మందికి ఇళ్లను అందించాల్సి ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని పద్మారావు ఆరోపించారు. లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను అందజేయాలని అధికారులకు పద్మారావు సూచించారు. అనంతరం మాణిక్యేశ్వర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో పద్మారావు సమావేశమయ్యారు. స్థానికంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేసేలా చూడాలని అసోసియేషన్ వాసులు కోరారు. అల్లకుంట హరి నేతృత్వంలో సమావేశాన్ని నిర్వహించారు. కమ్యూనిటీ హాల్ అభివృద్ధి, సివరేజీ పైప్ లైన్లు పనులు తదితర అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేసేలా కోరడంతో వెనువెంటనే సంబంధిత అధికారులతో పద్మారావు మాట్లాడారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన విగ్రహ ప్రతిష్ఠ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ట్యాంక్ బండ్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సర్వాయి పాపన్న విగ్రహ ఏర్పాటు, భూమి పూజ కార్యక్రమం కొనసాగింది. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మహనీయులకు సరైన గుర్తింపు లభిస్తుందని ముఖ్యమంత్రి చొరవ తీసుకుని విగ్రహాల ఏర్పాటు కొరకు కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు.
పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు ఘనంగా నివాళులర్పించి జయంతి వేడుకలు నిర్వహించారు. గౌడ సంఘం గర్వంగా చెప్పుకునే సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను అట్టహాసంగా జరిపి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. జయంతి కార్యక్రమంలో భాగంగా పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానించి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అతిథులుగా హాజరైన నాయకులను ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ధైర్య సాహసాలకు మన్నికగా నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. బోయినపల్లిలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నాయకులు తరలివచ్చారు.
సాధిద్దాం సాధిద్దాం.
మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి బోయినపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. గౌడ సంఘం నేత టింకు గౌడ్ దగ్గర ఉండి చామకూర మల్లారెడ్డిని కార్యక్రమానికి తీసుకొచ్చారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి జయంతి శుభాకాంక్షలను మల్లారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మల్లారెడ్డిని రంగురంగుల సలవాతో సత్కరించి స్వీట్లు తినిపించారు. ప్రతి సంవత్సరం బోయినపల్లిలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం పట్ల గౌడ సంఘం నేతలను మల్లారెడ్డి అభినందించారు. అరుణ్ యాదవ్, అశోక్ ముద్రాస్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి జయశంకర్ నగర్లోని సర్వాయి పాపన్నగౌడ్ స్టాచ్యూ వద్ద గౌడ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నేతలు ఒక్కొక్కరుగా తరలివచ్చి పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఆయన పోరాట పటిమను కొనియాడారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోయిన్పల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోయిన్పల్లి గౌడ సంఘం నాయకులు ఘనంగా సత్కరించారు. బహుజనుల అభ్యున్నతి కొరకు పోరాడిన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడని ప్రశంసించారు. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ, దక్షిణాదిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘలులపై దండెత్తి రాజ్యాధికారాన్ని సాధించారని, గోల్కొండ కోటపై జెండా ఎగరవేసిన వీరుడు సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. ధైర్య సాహసాలతో ఆయన చూపిన తెగువ నేడు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిందని శ్రీ గణేష్ అన్నారు. కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, మారుతి గౌడ్, బలవంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేనేం చెప్తున్నా అంటే ఈరోజు ప్రతి మనిషి ఎవరు ఈజీగా ఉండదు జీవితాలు, ప్రతి జీవితం కష్టమే. ఎవరెవరు పరిస్థితుల వాళ్ళ వాళ్ళకి ఇబ్బందులు, వాళ్ళ వాళ్ళ రంగంలో అంత సున్యాసం కాదు వాళ్ళ అనుకున్నది రీచ్ కావడం. ఈరోజు వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఏ ఆశయం అయితే పెట్టుకున్నామో, ఏ గోల్ అయితే పెట్టుకున్నామో సమాజం బాగుండాలని దానికి ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు బాధలు అనేది ఉంటుంది, కష్టాలు అనేది ఉంటుంది. కష్టాలు బాధలు పక్కన పెట్టి టార్గెట్ మీద ప్రజాసేవలు, ప్రజలు బాగుండాలని కోరుకుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తుందానికి నిదర్శనం వారు వారి.
బోయిన్పల్లి గౌడ సంఘం ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. జయంతి వేడుకల్లో భాగంగా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని గౌడ సంఘం నేతలు నిర్వహించారు. బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ బోయినపల్లిలో నిర్వహించిన సర్వాయి పాపన్నగౌడ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సర్వాయి పాపన్న అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఆయన స్ఫూర్తిగా ముందుకు సాగాలని గజ్జల నగేష్ సూచించారు.
తెలంగాణ వీరుడు శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపార గౌడ్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మరి యావత్
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి, మాజీ సభ్యుడు పాండే యాదవ్లు కలిసికట్టుగా వచ్చి బోయినపల్లిలో నిర్వహించిన సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. గౌడ సంఘం నాయకులు ఆకట్టుకునే సాల్వాతో అతిథులను సన్మానాలతో ముంచెత్తారు. సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తిగా ముందుకు సాగాలని మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుకా మల్లికార్జున్, సీనియర్ నాయకుడు బాలాన శ్రీనివాసరెడ్డిలు బోయినపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ మొఘల్ సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసి పోరాడితే సర్వాయి పాపన్న గౌడ్ దక్షిణాదిలో మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి గోల్కొండ కోటపై జెండా ఎగరవేశారని భానుకా మల్లికార్జున్ అన్నారు. సర్వాయి పాపన్న గౌడ్ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మల్లికార్జున్ సూచించారు.
చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని ఎదిరించినటువంటి వ్యక్తి మన తెలంగాణ యోధుడు సర్దార్ పాపన్న గారు.
Bowenpally market yard chairman Anand Babu బోయినపల్లిలోని నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు ఘనంగా వేసి నివాళులర్పించారు. సాధిద్దాం సాధిద్దాం, సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దామంటూ నినాదాలు చేశారు.
సీనియర్ నాయకుడు, కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యులు టిఎన్ నరహరి బోయిన్పల్లిలోని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం వద్ద జరిగిన జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడే ఉండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సర్వాయి పాపన్న గౌడ్ స్టాచ్యూ వద్ద కార్యక్రమంలో పాల్గొన్నారు. సాధిద్దాం సాధిద్దాం, సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దామంటూ నినాదాలు చేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సర్వాయి పాపన్న స్టాచ్యూకి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించారు. గౌడ జాతి గర్వపడేలా సర్వాయి పాపన్న నిలిచారంటూ ఆయన అన్నారు. బోయినపల్లిలో నిర్వహించిన కార్యక్రమాల ఏర్పాట్లను గౌడ సంఘం నాయకులు ప్రభు గౌడ్, చక్రధర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, టిఎన్ నరహరి గౌడ్, మారుతి గౌడ్, టింకు గౌడ్, సదాగౌడ్, సంతోష్ గౌడ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోయినపల్లి గౌడ సంఘం నేతలు పలు విన్నపాలు చేసుకున్నారు. గౌడ సంఘం కమ్యూనిటీ హాల్ కోసం కొనుగోలు చేసిన స్థలంలో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విజ్ఞప్తి చేయగా వీలైనంత త్వరగా రోడ్డు పనులు పూర్తి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. సీనియర్ నాయకులు జంపన ప్రతాప్, ముప్పడి మధుకర్లు బోయినపల్లిలో సర్వాయి పాపన్న గౌడ్ స్టాచ్యూ వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
శ్రావణ మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకుని బోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీప నరేష్ బస్తీ పర్యటనలో మునిగిపోయారు. పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రావణ మాసం ఆఖరి సోమవారం కావడంతో పలు శివాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించి మహిళలకు పసుపు కుంకుమ బొట్టును అందజేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంత దీపికా నరేష్ కు ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలను అందజేశారు. శివాజీనగర్ శివాలయంలో సోమవారం విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి.
ఓం గృద్ధినే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృతివాసాయ నమః, ఓం పురారతాయ నమః, ఓం భగవతే నమః.
కంటోన్మెంట్ ఐదో వార్డు సమస్యల పరిష్కారంలో అటు అధికారులు ఇటు నాయకులు వివక్ష చూపుతున్నారని వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ ఆరోపించారు. ఐదో వార్డులో అనేక సమస్యలు ఉన్నాయని పరిష్కరించడంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ విఫలమవుతున్నారని ఆయన ఆరోపించారు. బోర్డు అధికారులకు సైతం తమ సమస్య చెప్పుకుంటే కనీసం పరిష్కారం కూడా చూపలేకపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డు గాంధీనగర్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను బీఆర్ఎస్ నాయకులు అడిగి తెలుసుకున్నారు.
మాకు ఎక్స్టర్నల్ రెండు ఇస్తారా ఒకటి ఇస్తారా మీరు డిసైడ్ అవ్వండి. ఇంకా
మంచినీళ్ళే వస్తలేవు.
అక్కడి నుంచి ఇక్కడ వరకు నీళ్ళు అగో మూల మీద నుంచి ఇటు నీళ్ళే రావు అస్సలు.
కంటోన్మెంట్ ఐదో వార్డు గాంధీనగర్లో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరిలు పర్యటించారు. గాంధీనగర్లోని పలు బస్తీల్లో గత కొన్ని నెలలుగా అనేక సమస్యలు ఉన్నాయని బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అయినప్పటికీ పరిష్కారానికి నోచుకోవడం లేదని కిరణ్ కుమార్ ఆరోపించారు. గతంలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, నేడు భానుక నర్మద మల్లికార్జునులు ఐదో వార్డుపై వివక్ష చూపుతూ వస్తున్నారంటూ కిరణ్ కుమార్ ఆరోపించారు.
ఐదో వార్డులో అనేక సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కరించడం లేదని, ప్రారంభించిన పార్కులను మళ్లీ ప్రారంభిస్తూ ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారంటూ వారు ఆరోపించారు.
క్యాబినెట్ మెంబర్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ మాది. అమ్మా, మీరు ఏదైతే ఆల్రెడీ పార్కులు ఏదైతే ఉన్నాయో ఫండింగ్ ఆల్రెడీ అది అయిపోయిన ఇనాగ్రేషన్ మళ్ళీ మళ్ళీ చేసి మీరు ఫండింగ్ చాలా వృధా చేస్తున్నారు. అయ్యా సిఇఓ గారు, మీరు కూడా ఒకసారి దీన్ని పరిశీలించండి. ఎక్కడెక్కడ పార్క్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ డబుల్ డబుల్ ఎందుకు ఫండింగ్ దాన్ని మీరు ఇది చేస్తున్నారు, వృధా చేస్తున్నారు. ఇటువంటి పబ్లిక్లో పెట్టండి, వాళ్ళకి ఏదన్నా హెల్ప్ అవుతుంది. ఈ
పేదల బస్తీలో ఇల్లు కట్టుకోవాలంటే కష్టతరంగా మారుతుందని, నూతనంగా ప్రవేశపెట్టిన మార్ట్గేజ్ విధానాన్ని రద్దు చేయాలని పెంట శ్రీహరి డిమాండ్ చేశారు. ఐదో వార్డు గాంధీనగర్లో డ్రైనేజ్ సమస్య, మంచినీటి సమస్య నెలకొందని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకునేవారు లేకుండా పోయారని పెంట శ్రీహరి మండిపడ్డారు.
Already ward five Kakaguda R and D కాలనీలో ఇనాగ్రేషన్ చేసినటువంటి పార్క్ని మళ్ళా పునః ప్రారంభించడము ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం తప్ప మిగతా ఏమీ లేదు. అదేవిధంగా కంటోన్మెంట్ ప్రాంతంలో మార్టిగేజ్ రూల్ని తీసుకొచ్చి ఇంటి నిర్మాణానికి దాన్ని అమలుపరచడం ఎంతవరకు కరెక్ట్? ఈ మార్టిగేజ్ రూల్ని ఇమీడియట్గా విత్డ్రా చేసుకుంటేనే బాగుంటుంది. లేని పక్షంలో మా TRS పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమం చేపడతాం.
ఐదో వార్డు గాంధీనగర్లో పర్యటించిన బీఆర్ఎస్ నాయకుల దృష్టికి బస్తీవాసులు అనేక సమస్యలు తీసుకెళ్లారు. తరచుగా డ్రైనేజ్ సమస్యతో తామంతా సతమతమవుతున్నామని, ఎన్నిసార్లు తమ గోడు చెప్పుకున్నా పరిష్కరించడానికి ఎవరూ ముందుకు రావడం లేదంటూ గాంధీనగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీటి సరఫరా సరిగ్గా లేదని, చాలీ చాలని నీళ్లతో గడపాల్సి వస్తుందని మహిళలు వాపోయారు.
చేయనికి కంప్లైంట్ చేయడానికి పోతే కూడా వాళ్ళు వచ్చి రారు వాళ్ళు. అంటుండ్రు. ఎవరు పట్టించుకోలేరు. వా- దాని నుంచి మాకు రోగాలు, జ్వరాలు అన్నీ వస్తున్నాయి. హాస్పిటల్కి పెట్టవలసి వస్తుంది.
ఆ, ఎవరు వచ్చినా వాళ్ళ ముంగట జోబులలో చేతులు పెట్టుకొని మాట్లాడతారు కానీ ఎవరు వచ్చి ఈడ చూపించేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఆ నల్లలు వస్తే మేము ఆ ముంగడికి మోసుకొచ్చుకోవాలి.
చాలా రోజుల తర్వాత కంటోన్మెంట్ ఐదో వార్డు బీఆర్ఎస్ నాయకులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టారు. వార్డులో పర్యటించి సమస్యను తెలుసుకోవడంతో పాటు అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాలను చేశారు. ప్రజాప్రతినిధులు ఎంతవరకు స్పందిస్తారో తెలియదు కానీ అధికారులైనా బీఆర్ఎస్ నాయకుల వినతులను స్పందించాలని కోరుతున్నారు.
స్వాతంత్ర్య సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి బీజేపీ నేతలు ఘన నివాళులర్పించారు. సుభాష్ చంద్రబోస్ వర్ధంతిని పురస్కరించుకుని Bonda division Secunderabad railway station వద్ద గల ఆయన విగ్రహం వద్ద నివాళ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్పొరేటర్ కొంతం దీపికా సారథ్యంలో బోండా డివిజన్ నేతలు ఏర్పాట్లను చేయగా హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కార్యక్రమంలో పాల్గొని సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి ఘన నివాళులను అర్పించారు. సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించడంతో పాటు ఆయన సేవలు మరవలేనివంటూ తెలియజేశారు. సిద్ధిదాత్రి దుర్గాభవాని ఆలయంలో ఆలయం ముఖద్వారం పనులు ప్రారంభమయ్యాయి. ఆలయ అభివృద్ధి కోసం దాతలు ముందుకు రావాలంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ కోరటంతో పాటు తన వంతుగా దాతలను తీసుకురావడానికి కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ కడక్పుర కృష్ణారెడ్డి కాలనీలోని అత్యంత విశిష్టత కలిగిన సిద్ధదాత్రి దుర్గాభవాని ఆలయానికి ముఖద్వారం నిర్మించాలంటూ కమిటీ సభ్యులు ఆలోచన చేశారు. ముఖద్వార నిర్మాణ పనుల్లో భాగంగా పనులను మొదలుపెట్టగా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం పనులను ప్రారంభించారు. దాతలు ముందుకు వస్తే అమ్మవారి ఆశీర్వచనాలతో పనులు మరింత వేగంగా పూర్తి చేస్తామంటూ జంపన తెలియజేశారు. కార్యక్రమంలో శశికుమార్, వరప్రసాద్, ప్రభు, శ్రీనివాస్, రాకేష్, నర్సింగ్, ముఖేష్ యాదవ్, పవన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు సంజీవయ్య నగర్ లో ఘనంగా జరిగాయి. ఐదో వార్డులోని సంజీవయ్య నగర్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గౌడ సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సర్వాయి పాపన్న గౌడ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన పోరాట స్ఫూర్తికి జైజేలు పలికారు. నిర్వాహకుల ఆహ్వానంతో కార్యక్రమంలో అతిథిగా ఉద్యమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దాల నరసింహ పాల్గొని ఘన నివాళులను అర్పించారు. బీసీ నాయకులంతా ఐకమత్యంగా ముందుకు సాగాలంటూ వారితో కలిసి సమావేశంలో పాల్గొనడంతో పాటు అణగారిన వర్గాల కోసం పోరాడిన తెలంగాణ తొలి పోరాట యోధులు సర్వాయి పాపన్న అంటూ గుర్తు చేశారు. కార్యక్రమంలో శ్రీశైలం, రాము, మధుసూదన్, నాగరాజు, శ్రీనివాస్, మహేష్, వేణుగోపాల్, చందుతో పాటు పలువురు పాల్గొన్నారు. వర్షాభావ పరిస్థితులు మీ ఇంట్లోని పరిస్థితి ఏమిటి? ఇళ్లు ఏమైనా డ్యామేజ్ అయ్యాయా? ఇల్లు కురుస్తున్న పరిస్థితి ఏమైనా ఉందా? ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి అంటూ బోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ పర్యటన కొనసాగించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో మీ సమస్యలు తెలుసుకోవటానికి నేను వచ్చానంటూ బోండా డివిజన్లోని లోహియా నగర్, తారక రామారావు నగర్ లో పర్యటనను కొనసాగించారు. వర్షంతో ఇళ్లు కూలే పరిస్థితులు ఉన్నా బీటలు వారినా వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ఎంఆర్ఓ, ఆర్ఐల ద్వారా పరిస్థితిని సమీక్షించి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే సహకారంతో మీ సమస్యను పరిష్కరిస్తామంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో బాబురావు, సల్మాన్, దుబాయ్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ ఏరియాలో ఎవరికి ఏమైనా కూడా ప్రాబ్లం అది నువ్వు చూసుకొని మాకు చెప్పి పంపి. నేను ఆర్ఏ కానీ ఎంఆర్ఓ కానీ మనం పంపిస్తాం. ఆయన చెప్తారు, మాట్లాడే బాబు.
కంటోన్మెంట్ నాలుగో వార్డులోని లలితానగర్లో జరిగిన ఆలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో నేతలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో లలితానగర్లోని గణపతి, కాలభైరవ స్వామి, హనుమాన్, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాల్లో నేతలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా హాజరైన నేతలను ఆలయ కమిటీ సభ్యులు శాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. బీఆర్ఎస్ నాయకులు పనిసా శ్రీకాంత్, రావుల సతీష్ తో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొనగా కమిటీ సభ్యులు దశరథ్ రెడ్డి, ప్రభాకర్, కిరణ్, నాగిరెడ్డిలు అతిథులను ఘనంగా సన్మానించారు.
సతీ సమేతంగా జార్ఖండ్ రాష్ట్రంలో దైవ దర్శనాలకు సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ వెళ్లారు. సాధు వేషధారణలో అక్కడ జరిగిన పూజా కార్యక్రమాల్లో జట్టి ఉమేష్ దంపతులు పాల్గొన్నారు. జార్ఖండ్లోని బాబా బైద్యనాథ్, హృదయదేవి శక్తిపీఠం, తారాపీఠంలను, వాసుకినాథ్ టెంపుల్తో పాటు పలు దైవ క్షేత్రాల్లో పూజా కార్యక్రమాలను జట్టి ఉమేష్ దంపతులు నిర్వహించారు. పలు శక్తిపీఠాలను దర్శించుకున్న జట్టి ఉమేష్ దంపతులు అక్కడ సాంస్కృతిక సాంప్రదాయాలకు అనుగుణంగా వేషధారణలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గంగానదికి చేరుకుని కావడి యాత్రలో జట్టి ఉమేష్ దంపతులు పాల్గొన్నారు. గంగా జలాలను సేకరించి జ్యోతిర్లింగాలకు అభిషేకాలను జట్టి ఉమేష్ దంపతులు నిర్వహించారు. కావడి యాత్రలో భాగంగా పలువురు సాధువులు మునులను కలుస్తూ దర్శనాలు చేసుకుంటూ శక్తిపీఠాలను దర్శించుకున్నారు. రావణాసురుడు ఆత్మలింగం కొరకు శంకరుని తపస్సు చేసి వరం పొందిన చరిత్ర కలిగిన ప్రాంతంలో శక్తిపీఠాలను దర్శించుకోవడం జరిగిందని జట్టి ఉమేష్ తెలిపారు. ఆమె జీవితం మొదలు రోగులకు సేవ చేసే నర్సుగా మొదలైంది. ఇప్పుడు ప్రజలకు సేవ చేసే నాయకురాలుగా ఎదిగి కార్పొరేటర్ అయింది. నర్స్ నుంచి కార్పొరేటర్గా ఎదిగిన ఆమె సేవలను గుర్తిస్తూ ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ డాక్టరేట్ను అందించింది. మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీతకు డాక్టరేట్ వరించింది. నర్సుగా ఆమె సేవలు అందించి రాజకీయాల్లోకి రాగా ఆమెలో ఉన్న ప్రతిభా పోరాట పటిమను గుర్తించి పద్మారావు కార్పొరేటర్ సీటుకు ఎంపిక చేశారు. కార్పొరేటర్గా గెలిచి ప్రజల పక్షాన అభివృద్ధిలో ప్రశ్నిస్తూ రాసూరి సునీత ముందుకు సాగుతుండగా ఆమె సేవలను గుర్తించిన పీస్ యూనివర్సిటీ డాక్టరేట్ను బహుకరించింది. రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో ఆడిటోరియంలో ఈ కార్యక్రమానికి అతిథిగా బీఆర్ఎస్ శాసనసభ మండలి ప్రతిపక్ష నేతల మధుసూదన్ చారి హాజరు కాగా ఆయన చేతుల మీదుగా డాక్టరేట్ను రాసూరి సునీత అందుకున్నారు. తనకు డాక్టరేట్ అందడంతో తనకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉందని, సమాజ సేవలో మరింత కృషి చేస్తూ ముందుకు సాగుతానంటూ కార్పొరేటర్ రాసూరి సునీత తెలియజేశారు.
సేమ్ ఈ రోజు నుంచి డాక్టర్ రాసూరి సునీత గారు అయిపోయారు. సునీత కాదు, ఇప్పుడు ఈ రోజు నుంచి రాసూరి సునీత గారు. వారికి డాక్టర్ ప్రదానం చేసిన మధుసూదన్ సునీత.
గుడి కట్టడం నుంచి మొదలుకొని పూజలు నిర్వహించడం వరకు ప్రతిసారి వారికి ఆటంకాలే ఎదురవుతున్నాయి. కానీ వారు మాత్రం పట్టువిడలేదు. ఎన్ని అవరోధాలు వచ్చినా తమ భగవాన్ ఆలయానికి ఇబ్బంది కలగకుండా పూజలు నిర్వహిస్తూ అందరి మద్దతును కూడగడుతున్నారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ లోని బంజారా ఆరాధ్య దైవం అయినటువంటి సేవాలాల్ మహారాజ్ జగదాంబాదేవి ఆలయం ఇది. ఆలయం కట్టిన నాటి నుంచి ఇక్కడ వారికి ఇబ్బందులు ఎదుర్కొంటూ పూజా కార్యక్రమాలు జరగకుండా అడ్డుకుంటున్నారంటూ సేవాలాల్ లంబాడా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీరాములు నాయక్ ఆరోపించారు. దీంతో జగదాంబ సేవాలాల్ బుడియా బాబు గిరిజన సేవా సంఘను ఆశ్రయించడంతో వారు పూర్తి మద్దతును అందించారు. వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన సేవాలాల్ మహారాజ్ ఆలయం కోసం పోరాడిన Sriramulu Naik greater Hyderabad town president గా బాధ్యతలు అందించి రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ మహారాజ్ అభినందించడంతో పాటు ఆలయంలో పూజా కార్యక్రమాలు అడ్డుకోవాలని చూస్తే ఊరుకోమంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు రాములు, సాధువుల అధ్యక్షులు శంకర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణానాయక్, ప్రధాన కార్యదర్శి స్వామి, బీజేపీ నాయకులు పుణ్యానాయక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆలయాన్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవడానికి మా జాతి మొత్తము ఇవాళ ఏకమవడానికి సంసిద్ధంగా ఉందని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తున్నాము.
ఎస్సీ వర్గీకరణ పోరాట యోధుడు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సోమవారం secunderabad సిటీ సివిల్ కోర్టుకు వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్సీ వర్గీకరణ పోరాటంలో భాగంగా అప్పటి ప్రభుత్వం మందకృష్ణ మాదిగతో పాటు ఆయన అనుచరవర్గంపై కేసు నమోదు చేసింది. కేసు వాయిదాల ప్రకారం కొనసాగుతూ వస్తుంది. సోమవారం కేసు వాయిదాకు రావడంతో కోర్టుకు హాజరైన మందకృష్ణ మాదిగను ఎంఆర్పీఎస్ నాయకులతో పాటు అడ్వకేట్లు కలిశారు. రాగటి సత్యం మాదిగ, రాజు మాదిగ, ఇటుక శ్రీకిషన్ మాదిగ, నాగేందర్ మాదిగ, అజిత్ కళ్యాణ్ మాదిగ, మధుకర్ మాదిగ, ప్రవీణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాల మహానాడులో కొత్త పదవులకు secunderabad నియోజకవర్గంలో పలువురిని ఎంపిక చేసిన రాష్ట్ర నాయకులు నియామక పత్రాలను అందించారు. గ్రేటర్లో secunderabad మీద పట్టు సాధించేలా అంతకు తగ్గ స్థాయి నేతలను ఎంపిక చేసి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగాలంటూ దిశానిర్దేశం చేశారు. జాతీయ అధ్యక్షులు గడమండ్ల చెన్కయ్య, బైండ్ల శ్రీనివాస్, హైదరాబాద్ నాయకుడు జయకుమార్ సార్జన్లు నూతన పోస్టులను అందించారు. secunderabad అధ్యక్షుడిగా రమేష్, మహిళా అధ్యక్షురాలుగా రమాదేవి, ఉపాధ్యక్షులుగా నర్సింగ్రావు, జనరల్ సెక్రటరీగా శ్రీకాంత్తో పాటు పలువురిని ఎంపిక చేసి నియామక పత్రాలను అందించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.